ఈ భారతదేశంలో మత కల్లోలాలు రాగడానికి కొంతమంది నాయకులు, రాజకీయ నాయకులు కారణం. నేను మళ్ళీ చెప్తున్నాను, కొంతమంది నాయకులు వెంబడిస్తున్నప్పుడు నిజంగా ఆ నాయకులు వెంబడించే కొంతమంది కార్యకర్తలు మీరు క్రైస్తవులై ఉంటారు, హిందువులై ఉంటారు, ముస్లింలై ఉంటారు. ఒక మతాన్ని ఏ నాయకుడైనా సపోర్ట్ చేస్తే నిలదీయండి కాలర పట్టుకొని. ముస్లిం ఓటేయాలి, హిందువులు ఓటేయాలి, క్రైస్తవులు ఓటేయాలి. దేశంలో సమాజంలో ప్రతి ఒక్కరు ఓటేస్తేనే నువ్వు నిలబడ్డావు. అందరి పక్షాన మాట్లాడడానికి నిన్ను నిలబెట్టాం. ఒక కులానికి కొమ్ము కాయడానికి కాదు, ఒక మతానికి కొమ్ము కాయడానికి కాదు. నిజంగా ఆలోచించండి, సమాజంలో చైతన్యం వస్తే, సమాజంలో చదువుకుని ప్రతి మనిషి మనిషిగా ఆలోచించి నా తోటి సహోదరుడు, తోటి సహోదరి, వాళ్ళు మనుషులే, మేము మనుషులమే. ప్లెడ్జి చెప్తావుగా, పుస్తకాల్లో రాసుంచాంగా, India is my country, all Indians are. ఇదే చచ్చాం కదా, ఇదే చదివాం కదా. ఇదే చదువుతున్నప్పుడు ఇలాంటి వస్తున్నప్పుడు గవర్నమెంట్ అరికట్టొద్దా? ఒకవేళ నిజంగా యూట్యూబ్లో, సోషల్ మీడియాలో ఒక దేవుడికి వ్యతిరేకంగా క్రైస్తవుడు మాట్లాడినా, హిందూ మాట్లాడినా, ఒక ముస్లిం మాట్లాడినా అలాంటి వీడియోలు గవర్నమెంట్ బ్యాన్ చేయలేదా? గవర్నమెంట్ తలుచుకుంటే బ్యాన్ చేయలేదా? బాగా ఆలోచించండి. ఒక రాజకీయ నాయకుడి గురించి సోషల్ మీడియాలో మాట్లాడారని తీసుకెళ్ళి జైలేదా? జైలేదా? అంటే ఈ నాయకుడి గురించి మాట్లాడితే వీడి కోపం వచ్చి తీసుకెళ్ళి లోపడేస్తున్నాడు కదా. మరి మత విద్వేషాలు రేగ్గొట్టే, మతాల మధ్య కల్లోలాలు పెట్టి చిచ్చులు పెట్టే ఎవడైనా, ఆడు క్రైస్తవ పాస్టర్ అయినా, ముస్లిం అయినా, హిందూ అయినా, ఎవడైనా సరే పబ్లిక్గా ఒక దేవుని గురించి కించపరిచి మాట్లాడుతున్నప్పుడు తీసుకెళ్ళి లోపల ఇద్దా? ఇంకొకటి వీడియో పెడతాడా? పెడతాడా? కానీ కొంతమంది నాయకులు ఒక మతాన్ని కొమ్ము కాస్తున్నారు. ఏ మతాన్ని కొమ్ము కాసినా, నేను క్రైస్తవ్యాన్ని కొమ్ము కాయమని చెప్పను, హిందుత్వాన్ని కొమ్ము కాయమని చెప్పను, ముస్లిమ్స్ కొమ్ము కాయమని చెప్పను. నీకు అందరూ సమానమే. కానీ పనికి మళ్ళీ కొంతమంది నాయకులు కొమ్ము కాయడం వల్లే ఈ ఘర్షణలు చెలరేగట్లేదా? పబ్లిక్గా వచ్చి మాట్లాడుతున్నారు కొంతమంది పనికి మాలోళ్ళు. ఏ గవర్నమెంట్ ఫోకస్ చేసి ఇంకొకసారి పబ్లిక్లో ఎవడైనా ఇంకొక దేవుణ్ణి రెచ్చగొట్టే విధంగా, ఇంకో మతాన్ని రెచ్చగొట్టే విధంగా పబ్లిక్లో పోస్టులు పెట్టాడా, నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ చేస్తాం జాగ్రత్త అని గవర్నమెంట్ ఇచ్చి ఒక నోటిఫికేషన్ మనం చూద్దాం. మత కలలు రేగుతాయా? రేగుతాయా? రేగో. పబ్లిక్లో చైతన్యం రానంతసేపు నాయకుల కింద అణిగి మణిగుంటాం మనం. ఆలోచించండి. ఏ టీడీపీలో కానీ, జనసేనలో కానీ, వైసీపీలో కానీ, కాంగ్రెస్లో కానీ ఏ అన్ని కులాల్లో లేరా? అన్ని రిలీజన్స్ వాళ్ళు లేరా? మీరు ఓటేసిన మీ నాయకుని మీ ప్రాంతానికి వచ్చినప్పుడు ఎమ్మెల్యేని, ఎంపీని, మినిస్టర్ని, ఆఖరికి సీఎం అయినా ఎవడైనా సరే నిలబెట్టి మీకు మేమందరం ఓటేసాం, మమ్మల్ని అందరినీ ఒకేలా చూడాల్సిన బాధ్యత మీదే అని నిలబెడితే నాయకులు భయపడరండి? భయపడరా?
సునకానందం పొందుతున్నారు కొంతమంది పోస్టుల కింద బాగా చచ్చాడని. నాకు బాధ అనిపిస్తుంది ఆ మాటలో. అంటే ఒక మనిషి చచ్చిపోతే నువ్వు నవ్వుతున్నావంటే అసలు మానవత్వం చచ్చిపోలేదా? మీరు ఆలోచించండి. ఒక్కొక్క దారంటే వెళ్తుంటే ఒక బస్సు గుద్దేసి వెళ్ళిపోతే అయ్యయ్యో అంటాం కదండి, అంటామా అంటాం. ఒక మనిషి చనిపోతే అది యాక్సిడెంట్ అయి ఉండొచ్చు, ఇంకోటి చంపేసి ఉండొచ్చు, ఏదేమని చనిపోయాడు. చనిపోయిన వ్యక్తి మీద సానుభూతి చూపించకపోగా బాగా చచ్చాడని దిక్కుమాలి వీడియోలు పెడుతున్నారు కొంతమంది దరిద్ర వెధవలు. అంటే నీలో ఏం చచ్చిపోయింది ఇప్పుడు? ఇప్పుడు నేను యేసుప్రభు బోధ చేస్తున్నాను, దేవుని నమ్ముతున్నాను, నా తోటి హిందువుడు కష్టంలో ఉంటే నేను ఇలా ఆదుకోనా? ఆదుకోనా? అరే ఆదుకోకపోతే నువ్వు మనిషివి కాదు అసలు. దేవుడు అదే చెప్తున్నాడు. ప్రేమ అంతే కదండి, జాలి, దయ, ఇవి కదండి దేవుడు నేర్పాడు కదా. ఏ గ్రంథం చెప్పుద్దండి మనిషిని చంపేమని? ఏ గ్రంథం చెప్తుంది? మనిషిని చంపేసి దుర్మార్గంగా నవ్వుతున్నావని అంటే ఏదో ఒక రోజు నీ కుక్క చావు వస్తుంది. అది ఎవరైనా సరే, అది ఎవరైనా సరే. నేను మళ్ళీ చెప్తున్నా, సమస్య ఎవరికి వచ్చినా మనిషే మనిషిగా చూడు, మనిషిగా చూడు. నాయకులు నిలదీయండి, ఎక్కడ తేడా వచ్చినా అందరూ కలిసి ఉండడానికి ప్రయత్నం చేయండి. కొట్లాటొత్తి ఏం సాధిస్తావు? ఏం సాధిస్తావు? గుర్తుపెట్టుకోండి, ఇలాంటివి మనం ఎక్కడ ఎంకరేజ్ చేయడానికి వీలు లేదు. మత కల్లోల రేపే ఎలాంటి వీడియోలు పెట్టడానికి వీలు అది ప్రభుత్వం అలాంటి చర్యలు తీసుకోవాలా. క్రైస్తవ సేవకులుగా నేను మళ్ళీ చెప్తున్నా, మన సేవకులు కూడా చెప్తున్నా, పబ్లిక్లా నేను మళ్ళీ చెప్తున్నా, ప్రవీణ్ గారు ఎప్పుడూ కూడా అండి ఆయనకు ఓన్గా వెళ్ళి ఒక దేవుడి గురించి కించపరిచి మాట్లాడలే, డిబేట్స్లో మాత్రం మాట్లాడు ఆయన. అంటే ఇప్పుడు ఆలోచించండి, నా దేవుడి గురించి ఒక వ్యక్తి మాట్లాడినప్పుడు వాడు కౌంటర్గా నేను మాట్లాడితే నా చూపించి అతను తప్పు కాదంటే కరెక్ట్ అవుద్దా? అంటే నువ్వు ముందు సమస్య ఎక్కడ పడుతుంది? హిందువే రెచ్చగొడుతున్నాడా, క్రైస్తవుడే రెచ్చగొడుతున్నాడా, ముస్లిమే రెచ్చగొడుతున్నాడా? ముందు పాయింట్ ఎక్కడుంది, సమస్య ఎక్కడుంది, అది గుర్తించి ముందు ఎవడు మాట్లాడుతున్నాడో వాడిని తోక కత్తిరిస్తే ఇంకా కౌంటర్ చేయడానికి ఉంటుందా? ఉంటుందా? ఏ గవర్నమెంట్ చేతిలో ఒక నాయకుడు తిడితే కోపం వచ్చి తీసుకెళ్ళి లోపలేస్తున్నప్పుడు మతాల మధ్య, అంటే మతాల మధ్య గొడవలు అడ్డు పెట్టుకుని నువ్వు రాజ్య పరిపాలన చేద్దామనే కదా, నువ్వు అధికారం చేద్దామనే కదా. గుర్తుపెట్టుకుని నేను మళ్ళీ చెప్తున్నాను, ఏ నాయకుడైనా ఏ దేవుడైనా నమ్మొచ్చు, కానీ పబ్లిక్ డొమైన్లో మాత్రం అందరిని గౌరవించాలా, అందరిని ప్రేమించాలా. మీరు ఆలోచించండి, ప్రవీణ్ గారు చనిపోతే చాలామంది చాలా వరకు స్పందించలే, ప్రజలు వచ్చి we want justice అనే వరకు కూడా స్పందించలా. అంటే క్రైస్తవులు అంటే అంత చిన్న చూపండి, ఎంత బాధ అనిపిస్తుంది. ఏ మనం ఇక్కడ పుట్టలేదా, మనం ఇక్కడ పెరగలేదా, మనం ఇండియన్స్ కాదా, మనం ట్యాక్స్ కట్టట్లేదా?
ఆలోచించండి. నేను మళ్ళీ చెప్తున్నానండి, నిజంగా మనం ఆత్మీయులమైతే, మళ్ళీ చెప్తున్నా, ఏ రిలీజియన్కైనా చెప్తున్నా, ఏ మతానికైనా చెప్తున్నా, ఏ కుల వ్యక్తికైనా చెప్తున్నా, ఒక కులానికి ఒక మతానికి సపోర్ట్ చేస్తే నాయకుడిని కాలర్ పట్టుకుని నిలదీయండి, నిలదీయండి. రెండోది, ఎవడైనా పబ్లిక్లో ఒక దేవుని కించపరిచే విధంగా మాట్లాడితే దాన్ని బాయ్కాట్ చేయండి. వాడి ఛానల్ నాశనం అయ్యే వరకు కూడా వదిలిపెట్టద్దు. అది ఎవరైనా క్రైస్తవులు మాట్లాడినా, హిందువులు మాట్లాడినా, ముస్లిమ్స్ మాట్లాడినా, కల్లోల పెట్టే మాటలు, రెచ్చగొట్టే మాటలు ఎవడు మాట్లాడినా సరే దాన్ని నిరోధించడానికి ప్రభుత్వం మీద ఒత్తిడి చేయాలిగా, ప్రభుత్వం కూడా స్పందించాలిగా. కాముగా స్పందిస్తుందట, దీన్ని న్యాయం జరిగేలా చూస్తారట. నేను అదే చెప్తున్నా, అసలు గొడవలకి మూలం ఎక్కడో దాన్ని కట్ చేస్తే గొడవ ఉండదు కదండి. ఇప్పుడు కలుపు మొక్క పెరిగింది, కలుపు మొక్క నరికేస్తే బెటరా, కోకటి వేళ్ళతో సహా పెకలించాలా? అలాగే ఇలాంటి కల్లోలాలు కనుక ఆలోచించండి. ఒకవేళ నిజంగా క్రైస్తవులు కూడా రెచ్చిపోయే గుణముండి ఈ రోజున తిరగబడితే, ఇప్పుడు మన ఆంధ్రాలో క్రైస్తవులకి హిందువులకి ముస్లింలకి మధ్య కొట్టుకుని చచ్చిపోవడమేగా. అది ఎవరు నేర్పుతారండి? అది కరెక్టేనా? కొట్టుకు చావమని దేవుడు చెప్పలా, శాంతితో ఉండమని దేవుడు చెప్పాడు, ప్రేమతో ఉండమని చెప్పాడు. నిన్ను వలే నీ పొరుగు వారిని, అదే కదండి మనం నేర్చుకున్నాం. కానీ కొంతమంది ఈ ప్రేమను వాళ్ళు ఎలా తీసుకుంటారు తెలుసా? చేతగానితనంగా గుర్తుపెట్టుకో. అందుకే మళ్ళీ చెప్తున్నా, ఒక క్రైస్తవుని చంపే, ఒక దైవజనుని చంపే, ఒక చర్చిని పడగొట్టేసో సునకానందం పొందితే క్రైస్తవ్యం ఆగేది మాత్రం కాదు. మరేం జరుగుద్ది? ఈ చెదిరిపోయిన వాళ్ళు ఏం ప్రకటించడం మొదలుపెట్టారంట? ఏం ప్రకటించడం మొదలుపెట్టారు? గుర్తుపెట్టుకోండి, స్తెఫనుకున్న ఆత్మజ్ఞానం ఎంత గొప్పదో ప్రవీణ్ గారికి అంత జ్ఞానాన్ని ఇచ్చాడు. అది వార్వలేక చంపేసి ఉండొచ్చు, కానీ నేను చెప్తున్నా, చనిపోయిన తర్వాత అక్కడతో క్రైస్తవ్యం ఆగిపోనే ఆగి కాదు. కానీ నేను ఒక్కటి చెప్తానండి, ఒకవేళ నిజంగా చనిపోయిన తర్వాత పరలోకంలో ద్వారాలు తెరబడి ఆయన వెళుతున్నప్పుడు ఆయన కంటే ముందుగా హతసాక్షి అయిన గొప్ప గొప్ప దైవ సేవకులు పౌలు, పేతురు, యోహాను, యాకోబు, సీమోను, ఆంద్రేయ, ఇలాంటి వాళ్ళందరూ, ఎస్తేరు, రూతు, బైబిల్లో దెబోరా, బైబిల్లో అబ్రహాము, బైబిల్లో ఇస్సాకు, బైబిల్లో రెబెకా, గొప్ప గొప్ప మహామహులు. బహుశా నేను అనుకుంటాను ప్రవీణ్ గారు అలా వెళుతూ ఉంటే కర్రతాళ ధ్వనుల మధ్య ఆయనకి welcome పలుకొండరా పలుకొండరా నేను అనుకుంటాను. అంత గొప్ప భాగ్యం ఎవరికి కలుగుతుంది, ఎవరికి కలుగుద్ది అనుకుంటాను. ప్రవీణ్ అన్నకి అలాంటి మరణాన్ని ఇచ్చాడు. యాక్సిడెంట్ అయి చనిపోయినా లేదా నార్మల్ మరణం చనిపోతే దానికి పెద్ద ఇష్యూ ఉందండి. దేవుని కొరకు రోషం కలిగి చనిపోతే చరిత్రలో మనకు ఒక పేజీ ఉంటుంది. అన్నిటికంటే ప్రాముఖ్యంగా దేవుని దృష్టిలో దేవుని కొరకు చనిపోయిన హతసాక్షుల జాబితాలో మన పేరు కూడా అనుకుంటాను, అన్న పేరు కూడా అక్కడ లిఖించబడింది.